కడప లంకమల కొండల్లో ఆదిమానవుడి ఆనవాళ్లు. నిజంగా ఆదిమానవులు ఇంకా ఉన్నారా? ఒకవేళ ఉంటే ఎలా ఉండేవాళ్ళు అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు ఒక లైక్ చేసి మీ వంతు సపోర్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా లంకమల అటవీ ప్రాంతంలో అరుదైన రాతి చిత్రాలు, శాసనాలు బయటపడ్డాయి. పురావస్తు శాఖ నిర్వహించిన పరిశోధనల్లో ఇనుపయుగం నాటి రాతి చిత్రాలు, అలాగే నాలుగో శతాబ్దం నుంచి పదహారవ శతాబ్దం నాటి శాసనాలు బయటపడ్డాయి. ఈ రాతి చిత్రాలు మనుషులను, జంతువులను సూచిస్తున్నాయి. అలాగే ఇక్కడ బయటపడిన శాసనాలు బ్రహ్మి, షెల్, సంస్కృతం, తెలుగు అక్షరాలతో రాసినట్లు ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా అధికారులు తెలిపారు. ఆటవికం నుంచి అనారికం, అటు నుంచి నాగరికం, ఈ మధ్యలో అనేక దశలు మానవుడి జీవన పరిమాణం క్రమస్థూలంగా పెరుగుతూ వచ్చింది. ఒక్కొక్క దశలో ఒక్కొక్క విషయాన్ని నేర్చుకుంటూ అభివృద్ధి చెందుతూ వస్తున్న మనిషి తన గత కాలపు నాటి విషయాలపై ఆసక్తి కనబరుస్తూ ఉంటాడు. ఆ ఆసక్తి అనేక ఆవిష్కరణలకు కారణమవుతూ ఉంటుంది. అలాగే మనకు తెలియని ఎన్నో సంగతులను తెలుసుకోమని ప్రేరేపిస్తూ ఉంటుంది. అలాంటి అరుదైన సంగతులకు, అర్థం కాని విషయాలకు ఒక కేర్ ఆఫ్ అడ్రస్సే లంకమల అభయారణ్యం. కడప జిల్లాలోని సిద్ధవటం లంకమల అటవీ ప్రాంతం సుమారు నలభై ఆరు వేల నాలుగు వందల నలభై రెండు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉండే లంకమల అభయారణ్యం జీవ వైవిధ్యానికి ప్రతీక. అలాగే మానవ మనుగడకు మూలాధారంగా విరాజిల్లుతోంది ఈ లంకమల అభయారణ్యం. ఈ ప్రాంతంలోని కొండలపై పలు రకాల శిల్పారేఖలు, చిత్రాలు కనిపిస్తూ ఉంటాయి. మానవాకృతులు, పక్షులు, దేవతామూర్తులు, జంతువులు, సర్పాలు వంటి చిత్ర విచిత్రమైన చిత్రాలు ఈ కొండలపైన కనిపిస్తూ ఉంటాయి. ఈ క్రమంలోనే లంకమల అడవుల్లో ఆదిమానవులు గీసిన చిత్రాలు తాజాగా పురావస్తు శాఖ పరిశోధనల్లో బయటపడ్డాయి. ఇవి ఎనిమిది వందల నుంచి రెండు వేల ఏళ్లకు పూర్వం నాటివిగా, ఇనుప యుగానికి చెందినవిగా పురావస్తు శాఖ అధికారులు భావిస్తున్నారు. ఈ చిత్రాలు మనుషుల బొమ్మలను, జంతువులను పోలి ఉంటాయి. ఇక ఇటీవల కాలంలో కనుగొన్న అతిపెద్ద పురావస్తు పరిశోధనగా పేర్కొంటున్నారు దీన్ని సైంటిస్టులు. వేల ఏళ్ల నుంచి ఇప్పటికి కూడా ఇవి చెక్కు చెదరకుండా ఇలానే ఉండడం ఒక గ్రేట్ థింగ్ అని సైంటిస్టులు చెప్తున్నారు. భారతీయ పురావస్తు శాఖ అధికారుల పరిశోధనల్లో రోలబోడు, మద్దూరు ప్రాంతంలోని కొండ గుహల్లో ఆదిమానవులు నివాసం ఉన్నట్లుగా ఆనవాళ్లు కనిపించాయి. అలాగే వారు గీసిన చిత్రాలు, ఉపయోగించిన పాత్రలను అధికారులు ఇప్పటికే గుర్తించారు. తాజాగా మూడు రాతి చిత్రాలను కనుగొన్నారు. ఒకదానిలో జంతువులు, రేఖాగణిత నమూనాలు, మానవుల చిత్రాలు ఉన్నట్లు అధికారులు తెలిపారు. వీటిని ఇనపయుగం లేదా రెండు వేల ఐదు వందల బీసీఈ సెకండ్ సెంచరీ సిఈ నాటివిగా అధికారులు భావిస్తున్నారు. ఈ చిత్రాలను జంతువుల కొవ్వు, ఎముకల పిండి వంటి సహజ పదార్థాలతో రూపొందించినట్లు చెప్తున్నారు. అలాగే నాలుగో శతాబ్దం నుంచి పదహారవ శతాబ్దం కాలం నాటి రాతి శాసనాలు బయటపడినట్లు అధికారులు తెలిపారు. వీటిని బ్రహ్మీషెల్, సంస్కృతం, తెలుగు లిపులతో రాసినట్లు వివరించారు. వీటి ద్వారా ఉత్తర భారతదేశం నుంచి అప్పట్లో లంకమల ప్రాంతానికి ఎక్కువగా వచ్చేవారని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ అనేది రాసి చెప్పండి. అలానే మీకు ఆదిమానవుల స్టోరీ ఎలా అనిపించిందో కూడా తెలియజేయండి. So thank you for watching.